హైదరాబాద్లోని అంకుర ఉమెన్స్ అండ్ చిల్డ్రన్స్ ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం జరిగింది. దీంతో ఆసుపత్రిలో రోగులు, సిబ్బంది, గర్భిణీలు, బాలింతలు బయటికి పరుగులు తీశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నాగరాజ్ గుప్తా అందిస్తారు.
గుడి మల్కాపూర్లో ఉన్న అంకుర హాస్పిటల్లో ఐదవ అంతస్తులో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదము కాస్త పై అంతస్తులో కూడా ఎగబాకింది. ఈ ఎలివేషన్ కోసం ఏదైతే మెటీరియల్ తీసుకొచ్చి పెట్టారో ఆ మెటీరియల్ నుంచి షార్ట్ సర్క్యూట్ వలన ఆ మెటీరియల్ అంటుకొని అగ్ని ప్రమాదం అనేది చోటు చేసుకోవడం జరిగింది. అయితే మనం ఇక్కడ చూస్తే లోపల చిన్నారులు ప్లస్ ఇంకా గర్భవతులు ఇంకా చాలామంది పేషెంట్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా హాస్పిటల్ బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది ఆల్రెడీ తీసుకురావడం జరిగింది. ఈ మంటలు చెలరేగ చెలరేగడం వలన అక్కడ ఉన్న పేషెంట్స్ అందరూ కూడా భయాందోళనకి గురవుతున్నారు. వెంటనే అక్కడిని ఆ మంటలు ఆర్పడానికి అధికారులు నాలుగు ఫైర్ ఇంజన్లతో పాటు పోలీస్ అధికారులు ఇక్కడికి చేరుకున్నారు. పోలీస్ అధికారులు తో పాటు డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించిన వాళ్ళు పేషెంట్స్ని అందరినీ కూడా బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అదేవిధంగా నాలుగు ఫైర్ ఇంజన్లు ఇక్కడికి చేరుకున్నాయి. నాలుగు ఫైర్ ఇంజన్లు కూడా మంటలను ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. ఈ మంటలు అకస్మాత్తుగా మంటలు చెలరేగడంతో ఇక్కడ ఈ గుడి మల్కాపూర్ రోడ్డు కాస్త ట్రాఫిక్ జామ్ అయింది. ఈ పీవీ ఎక్స్ప్రెస్ పైనుంచి కూడా అందరూ కార్లు ఆపి అది మంటలను చూస్తూ ఉండడం వలన కూడా ఫ్లైఓవర్ పైన కూడా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఈ ట్రాఫిక్ని కూడా క్లియర్ చేసే ప్రయత్నాన్ని పోలీసులు చేస్తున్నారు. ముందుగా ఇప్పటివరకు మాత్రము ఎవరి ఎవరికి ఎలాంటి అపాయం జరిగినట్టుగా మనకి సమాచారం లేదు. మొత్తము ఈ ఫైర్ ఇంజన్స్తో మంటలు ఆర్పిన తర్వాత మాత్రము ఏవైనా ఎవరికైనా ఏదైనా ప్రమాదం జరిగిందా ఏంటి అనే విషయం మనకి తెలిసే అవకాశం ఉంది. పూర్తిగా ఫస్ట్ మంటలు అదుపులోకి వచ్చిన తర్వాత ఈ విషయాలు మనకు తెలిసే అవకాశం ఉంది.